Hello guys, welcome to our channel. So ఈరోజు ఒక స్పెషల్ డే ఉందన్నమాట. అదే అండి mukkoti ekadasi అండ్ vaikunta ekadasi అని కూడా అంటారు. సో నా ఫేవరెట్ డే అనమాట ఇది. ఎక్కడున్నా కూడా ఈరోజు ఖచ్చితంగా temple కి అయితే వెళ్తాను. నేనైతే శ్రీనగర్ కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి temple కి అయితే వచ్చాను. క్యూ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో పెద్దగా ఉన్న క్యూని చూసే భయం వేస్తుంది. ఇంకా నిలబడి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. సో ఇంకా మేము వెంటనే పూలు తీసుకుందామని వచ్చేసాం ముందుకైతే. ఇంకా పూలు తీసుకున్న వెంటనే టెంకాయ తీసుకోవాలి కదా, అవన్నీ ఇంకా ఆయిల్స్ అండ్ దీపారాధన చేయడానికి కావాల్సినవి తీసుకోవాలని చెప్పేసి లోపలికి వచ్చాము. యాక్చువల్లీ టెంకాయలు అవన్నీ కూడా ఎప్పుడు కూడా లోపలే అమ్ముతారు, బయట ఓన్లీ పూలు మాత్రమే అమ్ముతారు. సో ఫైనల్గా అయితే మేము ఇంకా క్యూలోకి వచ్చేసామన్నమాట. వేరే వాళ్ళని అడిగాము కొంచెం మధ్యలో జాయిన్ అవుతామని, వాళ్ళు ఓకే అని చెప్పారు. హ్యాపీలీ ఇంకా వచ్చేసాము లోపలికి అయితే క్యూలోకి. ఇంకా నార్మల్ డేస్లో కన్నా ఫెస్టివల్ డేస్లో దేవుని దర్శించుకోవాలంటే చాలా కష్టం, because చాలా క్రౌడ్ ఉంటారనమాట. సో ఈ mukkoti ekadasi రోజు అందరూ కూడా ఫాస్టింగ్ ఉండండి, నైట్ టిఫిన్ చేయడానికి ట్రై చేయండి, రైస్ కాకుండా కూడా. అండ్ దాన ధర్మాలు చేయడానికి కానీ లైక్ ఇంకా ఏమన్నా మంచి పనులు చేయడానికి చేయండి. ఆ ఒక్కరోజు ఎవరిని తిట్టొద్దు, కోపగించుకోవద్దు, అందరినీ మంచిగా ట్రీట్ చేయండి, పీస్ఫుల్గా ఉండండి. చూసారా నా వాళ్ళు ఎంత బాగా డెకరేట్ చేశారో పూలతో, అంత బాగా చాలా బాగా డెకరేట్ చేశారు. ఫైనల్గా అయితే వచ్చేసాం. ఫస్ట్ వరాహదేవుని అయితే దర్శించుకున్నాం. వరాహమూర్తిని చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా లోపల ఫొటోస్ అయితే ఎలో లేదు అసలు. ఇంకా బయటికి రాగానే ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇంకా దేవుని అయితే చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు, మొత్తం స్టోన్స్తో అనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నారు. బయటకు వచ్చిన తర్వాత చూస్తే చాలా టెంపుల్స్ ఉన్నాయి, మల్టీ temple ఇది. సో ఇంకా శివుడు ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, అయ్యప్ప స్వామి ఉన్నారు అండ్ వినాయక స్వామి అందరూ ఉన్నారు. ఈ టెంపుల్లో మెయిన్ హైలైట్ ఏంటో తెలుసా, ఈ శ్రీ విష్ణువు చూడండి ఎంత బాగుంటారు అక్కడ. ఇంకా టూ సెకండ్స్కి వాటర్ కూడా రిలీజ్ చేశారు. సో ఇట్లా వాటర్ వస్తూ ఉంటే అసలు చూస్తుంటే అస్సలు రావాలనిపించలేదు అనమాట, అంత అందంగా ఉన్నారు దేవుడు కూడా. ఇంకా నెక్స్ట్ వెంటనే ఇంకా మేము అయ్యప్ప స్వామి టెంపుల్లోకి వెళ్ళాము. సో అక్కడ ఇంకా పూజలు జరుగుతూ ఉన్నాయి స్వామాలు వేసుకున్న వాళ్ళందరికీ. సో మేము కూడా దీపారాధన చేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడ అన్నదానానికి కొంచెం మనీ ఇచ్చామన్నమాట. సో ఇంకా వాళ్ళు పేరు అడుగుతుంటే చెప్తున్నాను. సో అదొక స్లిప్ ఇస్తారు, అది ఏం చేసుకోవాలో తెలియదు, భద్రంగా బ్యాగ్లో పెట్టుకోవాలి దాన్ని. సో ఇంకా అన్నదానం చే ఈవినింగ్ అయితే అయింది. ఇంకా ఆంటీ నేనైతే టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇంకా కొబ్బరికాయని పూలు అయితే తీసుకున్నారు. ఆ బుడ్డ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేసాడు. ఇంకా ఆంటీ అయితే ఇంకా తలలో పువ్వు అయితే పెడుతుంది, ఉట్టి తలతో పోకూడదు అని చెప్పేసి. ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం టెంపుల్కి. టూ మినిట్స్ వాక్ అంతే, మాకు దగ్గర చాలా. సో ఇంకా దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇంకా ఆంటీ అయితే ఇంకా దేవుని దర్శించుకుని వచ్చి ఇంకా అలా అయితే కూర్చున్నారు, ఇంక వెళ్ళిపోదాం అని చెప్పేసి. ఇంక వెంటనే హర్షసాయి డూలెక్స్ మెస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది మాకు దగ్గరలో ఉందన్నమాట. సో ఇక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా ఫుడ్ ఇద్దామని చెప్పేసి ఫైవ్ పార్సల్స్ అయితే తీసుకున్నాను.
Because నాకు దగ్గరలో వాళ్ళు మాత్రమే కనిపించారనమాట. ఇంకొకదాన్నే కాబట్టి లాంగ్ వెళ్ళి ఇవ్వాలంటే కష్టంగా ఉండి నాకు తెలియదు కూడా ఎక్కడ ఉంటారో అని చెప్పేసి. సో సరౌండింగ్ పీపుల్స్ వరకు ఒక ఫైవ్ నెంబర్స్ మాత్రం చూశాను అని చెప్పి తీసుకున్నా. సో ఆ ఫుడ్ వచ్చేలోపు కొంచెం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నా కూర్చొని. ఫుడ్ అయితే వచ్చేసింది, విత్ అప్పడాలతో సహా ఇచ్చారు. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే, ఒకసారి తిన్నాము. సో అందుకే ఇక్కడికి వచ్చాము. నెక్స్ట్ ఇంకా వాటర్ బాటిల్స్కి అయితే వెళ్ళాను. సో ఫైవ్ వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నా చిన్నవి, ఇంకా తీసేసుకొని ఇంకా స్కూటీ మీద అలా స్టార్ట్ చేశాను అనమాట వెళ్ళటం. ఫుడ్ అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నా. సో కొంచెం కోల్డ్ అయిపోయింది అనమాట బాగా. సో కొంచెం వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. సో ఈ వీడియో ఎంతమందికి ఎలా నచ్చిందో చెప్పండి. అండ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.